ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు శనివారం ఈ పాదాలను తాకి శ్రీనివాసుణ్ణి మనసులో తలుచుకుని విను బిడ్డ, వెంటనే నీ కోరిక తీరుతుందమ్మా అని బాబావారి సందేశాన్ని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అది బాబావారు ఏమి సందేశం ఇచ్చినా కూడా దానిలో అర్థము పరమార్థము తప్పకుండా ఉంటుంది. అది మనం తప్పకుండా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైతే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. ఇక సాయినాథుని సందేశం గురించి తెలుసుకుందామా మరి? నీ మనసులో ఉన్నటువంటి కోరిక గురించి ఈ శనివారం రోజున వెంకన్న స్వామికి తెలియచెయ్యి, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. నిజంగా అండి, కొంతమంది వారికి ముడుపు కట్టి మనసులో ఉన్నటువంటి కోరికను మనసారా ఆ స్వామికి మన బాధ అంతా కూడా చెప్పుకుని ముడుపు కట్టుకున్న తర్వాత ఆ కోరిక నెరవేరిన తర్వాత తిరుమలకు వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని అక్కడే స్వామివారికి ఆ ముడుపును కనుక అక్కడ వేసినట్లయితే తప్పకుండా చాలామందికి అయితే వారి వారి కోరికలు అయితే నెరవేరాయి. ఒకసారి మీరు కూడా ప్రయత్నించండి. ఇక బాబాగారి సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటి అని అంటే, నీ మనసులో ఉన్నటువంటి భావాలన్నీ కూడా నేను అర్థం చేసుకోగలనమ్మా. నీ గురించి ఎవరు అర్థం చేసుకోకపోయినా నీ భావాన్ని అర్థం చేసుకుని నీ గురించి పరిపూర్ణంగా ఎవరికి తెలియకపోయినా నాకు తెలుసు కదా. కాబట్టి నీ అంతులేని దుఃఖాన్ని నీలో ఉన్న ఎందుకు అలా దాచిపెట్టుకుంటున్నావు? కనీసం నాతో కూడా చెప్పుకోవడం మానేశావు. అంతగా నీ మనసుకు వచ్చినటువంటి కష్టం ఏమిటి? నువ్వు చెప్పకపోయినా చేసేటటువంటి పనుల ద్వారా, నీ కదలిక ద్వారా, నీ అంతరాత్మలో కొలువు తీరినటువంటి నీ సాయికి నువ్వు కప్పిపుచ్చాలని చెప్తు చేస్తున్నటువంటి నీ ప్రయత్నం చూస్తుంటే నాకు చాలా జాలిగా ఉంది. నీ అంతరాత్మలో కొలువున్న ఆ సమస్య ఏంటో కప్పిపుచ్చాలని చూస్తున్నావా? పో బాబా, నీకు అన్నీ తెలుసు కదా అని చూస్తున్నావు కదా, మరి ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? నేను నా కలను సాకారం చేసుకోవడానికి రోజు ఎంతగా చూస్తున్నానో నీకు తెలియదా? అన్ దగ్గర కావాల్సిన తెలివితేటలు ఉన్నా కూడా నేను అనుకుంటున్నటువంటి పొందాలి అని కూడా కోరుకుంటున్నా, లేదంటే నా లక్ష్యాన్ని నేను ఎంతగా అనుకుంటున్నానో దాన్ని పొందలేకపోతున్నాను. ఎందుకు బాబా? కాలంతో పాటుగా నువ్వు కూడా నన్ను పరీక్షిస్తూ ఉంటుంటే ఇక నేను ఎవరికి చెప్పుకోవాలి? నా చదువు అయింది మొదలు ఇలా ఎన్ని సంవత్సరాలు నేను నా ప్రయాణం కొనసాగించాలి? ఒక్కదాన్నే ఎన్నో రోజులుగా నాకంటూ ఒక మంచి గుర్తింపు ఉండాలి అని నా కోసం వచ్చినటువంటి చిన్న చిన్న అవకాశాలు కూడా వదులుకున్నాను. ఎందుకంటే నేను చదివినటువంటి చదువు నాకు ఏదో ఒక దారి చూపిస్తుంది అనే ధైర్యం ఉండేది. అలాగే నేను కూడా ఎంతో శ్రమ చేశాను. నువ్వు చూడకుండా అయితే ఉండవు కదా, అన్నీ చూస్తూనే ఉంటావు. నా గురించి అందరికంటే నీకే ఎక్కువ బాగా తెలుసు అని నాకు బాగా తెలుసు. నేను ఇలా ఎన్ని రోజులని ఎదురు చూస్తూ ఉండాలి బాబా? సరైనటువంటి అవకాశం కోసం ఎంతకాలం అని ఎదురు చూడాలి చెప్పు? నన్ను నేను నిరూపించుకునేందుకు నాకు ఒక్క అవకాశం ఇవ్వు బాబా, చాలు. అంతకంటే నాకు నిన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టాలని ఎప్పుడు అనుకోను. నా రాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది అని అనుకుంటాను. నువ్వు ఎందుకు బాబా నా గురించి ఇలా ఆలస్యం చేస్తున్నావు? నువ్వంటే నాకు ప్రాణం. నిన్ను నేను ఎంతగా నమ్మి ఆరాధిస్తూ ఉన్నాను, నీకు తెలుసు కదా బాబా. దయచేసి నాకు ఒక చిన్న అవకాశం ఇవ్వు తండ్రి. నేను నిన్ను ఎంతగానో నమ్మి ఆరాధిస్తూ ఉన్నాను. నాలో ఒక తెలియనటువంటి భయం గూడు కట్టుకుపోయింది. అదేంటి అంటే ఎక్కడ నేను నిన్ను ద్వేషిస్తాను, ఎక్కడ నిన్ను దూరం చేసుకుంటాను అని భయంగా ఉంది. అందుకే కొన్ని రోజుల నుండి నేను అనుభవిస్తున్నటువంటి బాధను కనీసం నీతో కూడా పంచుకోవాలని అనుకోవడం లేదు బాబా. నిజంగా నన్ను అర్థం చేసుకుని ఉంటే నేను ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, నా కుటుంబ పరిస్థితి ఇవన్నీ కూడా నీకు తెలిసినవే కదా. ఇక నా కోసం ఒక అవకాశం రాదు రాబోతుంది అని చెబుతూ వచ్చావు. ఆ అవకాశం కోసం ఎన్నో రోజుల నుంచి నేను కూడా ఎదురు చూస్తూ ఉంటున్నాను. నేను చేసేటువంటి ప్రతి పని నా కోసం, అలాగే నా కుటుంబం కోసం. కానీ ఇలా ఎన్ని రోజులను ఎదురు చూస్తూ ఉండాలి? ఎన్ని రోజులైనా ఇలాగే ఖాళీగా ఉండమంటావా? తెలిసిన వారందరూ కూడా నన్ను చాలా చులకనగా చూస్తున్నారు. వారి మాటలకు నాకు చాలా బాధ కలుగుతుంది. ఒక్కొక్కసారి నా ఆత్మవిశ్వాసం కూడా సన్నగిల్లుతుంది. దయచేసి ఇంకా నన్ను పరీక్ష పెట్టకుండా నేను అనుకున్నటువంటి నా చదువుకు సంబంధించినటువంటి మంచి కంపెనీలో త్వరగా నాకు ఒక మంచి పిలుపు వచ్చేలా చెయ్యి బాబా. నీ బాబా నీ బాధ నీ నాతో పంచుకుంటున్నావు కదా. ఇక నీ సాయి సమాధానం కూడా వినేందుకు సిద్ధంగా ఉండు మరి. కారణం లేకుండా నీ బాబా ఎప్పుడు ఒక సందేశాన్ని నీకు తెలియపరచడు. తప్పకుండా ఎవరినో ఒకరిని ఉద్దేశింపబడే విధంగా తగినటువంటి సమయానికి వారికి అనుకూలంగా మంచి సందేశాన్నే వారు వినేలా చేస్తాడు. అది నమ్మిన వారికి తగినటువంటి ఉపశమనంతో పాటు నాపై నమ్మకాన్ని కోల్పోకుండా వారి ఆదేశాలకు ఆ నిమిషం ఆనకట్ట వేసేలా నా సందేశం ఉంటుంది. నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా మీరు కొందరిపైకి చెప్పలేకపోయినా కూడా మీరు ఉండేటటువంటి పరిస్థితిని నేను తప్పకుండా అర్థం చేసుకుంటాను. మీకోసమే కదా ఆ భగవంతుడు నన్ను ఈ భూమి మీదకు పంపించాడు. మీలో ఒకడిగా జన్మించి సామాన్య మానవుడిగా అవతరించినటువంటి ఆ రామయ్యను ఇప్పుడు నువ్వు ఆదర్శంగా తీసుకోవాలి. అది ఎలాగో తెలుసా? రామయ్యకు అందే గౌరవం కూడా అంత సులువుగా దొరకలేదు. ఆయన భగవంతుడే కావచ్చు, అలాగే ఆయనకు దక్కవలసినటువంటి గౌరవం కూడా అంత సులువుగా దొరకలేదు. అందుకోసం ఆయన ఏమి ఎప్పుడు ఆశపడలేదు. తన కర్తవ్యాన్ని తాను చక్కగా నిర్వర్తిస్తూ వచ్చారు. పద్నాలుగు సంవత్సరాల పాటు వనవాసం కూడా చేశాడు.
ఆ తరువాత ఆయనకు వచ్చినటువంటి, ఆయనకు దక్కినటువంటి గౌరవం ఆయనకు దక్కింది. కాబట్టి నీకు కూడా ఇన్ని రోజులు ఎన్నో సంవత్సరాల పాటు నిరీక్షిస్తూ వచ్చావు కదా. కాలానికి ఇంతటి నిర్దిష్ట సమయంలో ప్రతి ఒక్కరికి కూడా ఇలా జరగాలి అని ఉంటుంది. వీరికి ఇది జరిగి తీరాలి అని ముందే నిర్ణయించి ఉంటుంది. అదంతా కూడా మీరు చేసుకున్నటువంటి కర్మానుసారాలే. అందుకు తగినటువంటి ఫలితం, అలాగే విఫలితాలు కూడా ఉంటాయి. మంచిని మీరు ఏ విధంగా అయితే పొందుతారో చెడును కూడా కొన్ని రోజులు అనుభవించి తీరాలి. కానీ ఆ సమయంలో కాస్త ధైర్యంగా ఉండాలి. ప్రతి విషయానికి కూడా కృంగిపోకూడదు, నిరాశ చెందకూడదు. భగవంతుడి తోడు అవసరం అనుకున్నప్పుడు భగవంతుడి పాదాలను గట్టిగా పట్టుకోవాలి. ఆయన తప్పకుండా నీకు దారి చూపిస్తాడు. నీ నిరీక్షణ నిలిచే రోజు అతి త్వరలోనే ఉంది. ఎవరో చూసి నిన్ను ఎగతాళి చేస్తున్నారని అన్నావు కదా, అవేమీ కూడా నువ్వు పట్టించుకోవద్దు. ఎందుకంటే ఆ మాటలు నీకు ఏమీ గుచ్చుకోవు కదా. అది మానవ నైజం, వాటిని పట్టించుకోవద్దు. నీకు నీ సాయి అనుగ్రహాన్ని కురిపించబోతున్నాడు. చింతించిన అవసరం లేదమ్మా. నువ్వు అత్యుత్తమ విజయాన్ని పొందుతావు. నీవు నిన్ను నీవు నిరూపించుకునే ఆత్మవిశ్వాసంతో నలుగురికి ఆదర్శప్రదాయంగా ఉంటావు. నేను చెబుతున్నాను కదా, ఇక నీవు చింతించు అవసరం లేదు. అలాగే నువ్వు బాధపడ అవసరం లేదు. నిన్ను నేను ఎప్పుడూ కూడా దూరం చేసుకోను. నీ ఆశలను కూడా చెరిపివేయను. సంతోషంగా ఉండు. నువ్వు కోరుకున్నటువంటి మాటను నేను నిజం చేస్తాను తల్లి. అలాగే ఆనందంగా నీవు నా దర్శనానికి వస్తావు. ముందు నువ్వు అనుకున్నటువంటి పనిని జాగ్రత్తగా, నిజాయితీగా నీ పాటికి నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ఏదో ఒకరోజు నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని నువ్వు తప్పకుండా చేరుకుంటావు. ఎన్నో రోజుల తర్వాత మరలా నీకు ఈ సందేశాన్ని వినిపిస్తున్నాను అని అంటే అర్థం ఏమిటో తెలుసా? నీ జీవితానికి ఆనందకరమైనటువంటి రోజులు వస్తున్నాయి అని అర్థం చేసుకో. ఇక నువ్వు చింతించిన అవసరం లేదమ్మా. అలాగే నీ మనసులో ఉన్నటువంటి బాధను నాతో పంచుకోను కూడా అవసరం లేదు. నాకు నేనుగా తెలుసుకున్నాను కాబట్టే నేను నీకు దైవం అయ్యాను. అలాగే నువ్వు నమ్మినటువంటి గురువునయ్యాను కాబట్టే నీ బాధను అర్థం చేసుకుని నీకు తగినటువంటి సమయానికి ఈ సందేశం అందేలా చేస్తున్నాను. ఇప్పుడైనా సంతోషంగా ఉంటావని నాకు మాటిస్తావు కదూ. ఇక నుండి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నిరాశ చెందవు అని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని ముందు ముందు రోజుల్లో ఇంకా ఎక్కువగా నలుగురితోనూ ఆనందంగా గడపాలని నేను ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మీకు ఈ వీడియో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.